అందరికీ నమస్కారం. టాప్ హీరో సినిమాలకి గుడ్ బై, తీవ్ర దుఃఖంలో ఫ్యాన్స్. అసలు షాక్ అయిపోతున్నారు అందరూ కూడాను, ఈయన సినిమాలకు గుడ్ బై చెప్పడం ఏంటి అని. అసలు ఆయన ఎవరు, ఎందుకు గుడ్ బై చెప్తున్నారు అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ అయితే చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆయన ఎవరో కాదు, దళపతి విజయ్ తన సినీ కెరీర్కు వీడ్కోలు పలుకుతున్నట్లుగా అధికారికంగా ప్రకటించేశారు. కెరియర్లోని అరవై తొమ్మిదవ చిత్రంగా తెరకెక్కుతున్న జననాయగన్ ఈ సినిమానే తన చివరి సినిమా అని చెప్పి విజయ్ ప్రకటించేశారు. శనివారం మలేషియాలోని కౌలాలంపూర్లోని జరిగిన జననాయగన్ సినిమా ఈవెంట్లో అయితే విజయ్ మాట్లాడుతూ, సినిమాకు స్వస్తి చెప్పడం తనకు ఎంతో కష్టంగా ఉన్నప్పటికీ కూడా ప్రజలకు పూర్తి స్థాయిలోని సేవ చేయాలనే లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఎమోషనల్ అయ్యారు. నా ఫ్యాన్స్, ప్రేక్షకులు థియేటర్లకు వెళ్ళి నేను నటించిన సినిమాలు చూసేవారు. ఎన్నో ఏళ్లుగా నన్ను సపోర్ట్ చేశారు. నా కెరీర్లో ఇంత మద్దతుగా నిలిచిన వారి కోసం నేను ముప్పై ఏళ్ళు నిలబడతా. నా అభిమానులకు సేవ చేయడమే కోసమే నేను సినిమాలకు గుడ్ బై చెప్తున్నా అని విజయ్ అయితే చెప్పుకొచ్చారు. హెచ్ వినోద్ దర్శకత్వంలోనైతే రూపొందిన ఈ చిత్రం తన పవర్ఫుల్ పాలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా అయితే ఉండబోతుందని, రాజకీయాల్లో అడుగుపెడుతున్న విజయ్ ఆశలకు, ఆశయాలకు, ఆయన పార్టీ సిద్ధాంతాలకు అద్దం పట్టేలా ఉంటుందని ఈ కథను సిద్ధం చేసినట్లుగా సమాచారం. విజయ్ ఇప్పటికే టీవీకే అనే రాజకీయ పార్టీని అయితే స్థాపించి రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లోని గెలిపే లక్ష్యంగా అయితే అడుగులు వేస్తున్నారు ఆయన. దీనికి ఆ తమ ఫ్యాన్స్ కూడా సపోర్ట్ గా నిలవాలని ఆయన కోరుకుంటున్నారు. కాకపోతే ఫ్యాన్స్ మాత్రం తమ అభిమాన హీరో ఇంకా సినిమాలకు దూరం అవుతున్నారు అని కొంచెం ఫీల్ అవుతున్నారు. మరి మరి మీరు మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.